దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట నిర్గమకాండము 4వ అధ్యాయము 11వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా మానవునకు నోరిచ్చిన వాడు ఎవడు? యెహోవానైన నేనే కదా. ఏమండి, దేవుడు అంటూ ఉన్నాడు, మానవునకు నోరిచ్చిన వాడు ఎవడు? యెహోవానైనా నేనే కదా అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఆయన నోరు మనకి ఇచ్చి ఉన్నాడు కదా. ఈ నోరు ఇచ్చినటువంటి దేవుడు ఈరోజు కొన్ని మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటి అంటే కీర్తనలు 81వ అధ్యాయము 10వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవానైనా నేనే కదా నోరిచ్చినవాడు అని చెప్పేసానని, నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపెదను. ఏమండి, ఈ నోరిచ్చినటువంటి ఆ దేవుడు నీ నోరును బాగుగా తెరువుము, నేను దానిని నింపెదను అంటూ ఉన్నాడు. నా దేవుడు నా నోరు బాగుగా తెరవమన్నాడు కదా అని ఇంత పెద్దగా తెరవడము కాదండి. దేవుని కొరకు నీ నోరు మాట్లాడాలి. దేవుని కొరకు నీ నోరు దేవుని బిడ్డలారా ప్రార్థన చేయాలి, ఆశపడాలి. అందుకు ఆయన అంటున్నాడు, నీ నోరు ప్రార్థన చేయడానికి నీ నోరు తెరువుము, మంచి మాటలు మాట్లాడడానికి నీ నోరు తెరువుము అని చెప్పేసి అని, నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపెదను అంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన ఏమి నింపుతాడు మన నోట్లో? ఎందుకు మనకు నోరిచ్చాడు? ఈ నోరును ఎందుకు తెరవమన్నాడు? తెరిచినటువంటి ఈ నోటిలో ఆయన దేన్ని నింపుతాడు? మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము 9వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగు సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచియున్నాను. ఏమండి, నోరు తెరవమన్నాడు. ఈ నోరును దేవుడు ముట్టి ఉన్నాడు. ముట్టి ఏం చేస్తూ ఉన్నాడు? నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. ఆయన మాటలని నీ నోటిలో ఆయన ఉంచి ఉన్నాడంట. దేవుని బిడ్డలారా, ఈ మాటల్ని ఏ మాటల్ని ఉంచి ఉన్నాడు? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము 10వ వచనములో, పెల్లగించుటకును విరగగొట్టుటకును నశింపజేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున నిన్ను నియమించియున్నాను.
అద్భుతకరమైనటువంటి మాట, ఆశ్చర్యకరమైనటువంటి మాట. ఎందుకు దేవుడు నీకు నోరిచ్చాడు? ఈ నోరును బాగుగా తెరవమని ఎందుకన్నాడు? తెరిచినటువంటి నోటిలో ఆయన యొక్క వాక్యమును, అనగా ఆయన మాటల్ని ఉంచి ఉన్నాడు. ఆయన మాటల్ని ఉంచిన దేవుడు నీకు ఒక మాట సెలవిస్తూ ఉన్నాడు. నీ కుటుంబంలో దేవునికి అసహ్యమైనది ఏదైతే ఉందో దాన్ని పెళ్ళగించు. నీ జీవితంలో దేవునికి నచ్చంది ఏదుందో అది పెళ్ళగించు అంటూ ఉన్నాడు. దాన్ని విరగొట్టు, దాన్ని నశింపజేసేయి. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దాన్ని పడద్రోయి. అలా నువ్వు చేసినప్పుడు కట్టుటకును మరలా నీ జీవితమును, మరలా నీ కుటుంబమును, పతనమైపోయిన నీ జీవితము, నాశనమైన నీ జీవితము, నాశనమైనటువంటి నీ కుటుంబాన్ని మరలా ఆయన కట్టుటకు దేవుని బిడ్డలారా, ఆయన నీతో మంచి మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ఆత్మీయ జీవితంలో పడిపోయినటువంటి నీ స్థితిని, ఆత్మీయ జీవితంలో నాశనం చేసుకున్నటువంటి నీ స్థితిని, నాశనకరమైనవి ఏవైతే నీ యొక్క హృదయంలో ఉన్నాయో వాటిని పెళ్ళగించేసేయి, విరగొట్టేసేయి, వాటిని నశింపజేసేయి, వాటిని నీ హృదయంలో నుండి త్రోసివేసే దేవుని బిడ్డలారా. అప్పుడు కట్టుటకు నాటుటకును నేను ఈ దినమున నిన్ను నియమించి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ దినమున ఆయన నియమించి ఉన్నాడు. నీ ఇల్లును నువ్వు కట్టుకుంటావు, నీ ఆత్మీయ జీవితాన్ని మరలా తిరిగి కట్టుకుంటావు, అది మరలా నువ్వు నాటుకుంటావు. నాటినప్పుడు అది చిగురిస్తుంది. దేవుని బిడ్డలారా, మోడు బారిపోయినటువంటి నీ ఆత్మీయ జీవితము, మోడు బారిపోయినటువంటి నీ కుటుంబ జీవితమును, మోడు బారిపోయినటువంటి నీ యొక్క ప్రతి విధమైనటువంటి స్థితిని, అలాంటి ప్రతి విధమైనటువంటి నీ స్థితిని కట్టుటకును నాటుటకును ఈ దినమున దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత మంచి అద్భుతమైన అవకాశం, ఎంత చక్కని మాటలు ఆయన ఈరోజు నీకు ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ నోరును ఆయన మాటల చేత నింపుకొని నీ కుటుంబం మంచిగా ఉండాలని పలుకు, నీ కుటుంబం క్షేమంగా ఉండాలని, నీ జీవితము మంచి ఫలభరితముగా ఉండాలని, నీ యొక్క ఆత్మీయ జీవితము కూడా మంచిగా ఉండాలని చెప్పేసి నువ్వు కోరుకున్నట్లయితే దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని ఎదుట నీ నోరు తెరువు, నీ పాపములన్నీ ఒప్పుకో. నువ్వు చేసినటువంటి ప్రతి స్థితిని నువ్వు ఒప్పుకున్నట్లయితే నీ దేవుడు నీకు అధికారం ఇస్తూ ఉన్నాడు. పెళ్ళగించుటకు, విరగొట్టుటకు, నశింపచేయుటకు, దాన్ని త్రోసి వేయడానికి కూడా అధికారం ఇచ్చి మరలా కట్టుకొనుటకు, నాటుటకు ఆయన అవకాశం ఇస్తున్నాడు. ఈరోజు నువ్వు నాటుకున్నట్లయితే ఒక దినం అది ఒక వృక్షమైపోతుంది. ఆ వృక్షము నీకు, నీ కుటుంబానికి, నీ యొద్దకు వచ్చిన వారందరికీ కూడా ఆశ్రయంగా ఉంటుంది, తృప్తినిచ్చేదిగా ఉంటుంది, ఆకలి తీర్చేదిగా ఉంటుంది, ఆరోగ్యం ఇచ్చేదిగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, అలాంటి స్థితి దేవుడు నీ కుటుంబములో, నీ వ్యక్తిగత జీవితంలో ఆయన నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. గనక ఈరోజు నీ నోరు తెరిచి ఆయన సన్నిధానంలో అడుగు, నీ నోరు తెరిచి ప్రార్థన చేయి. ఆయన మాటలు నీ నోట ఆయన ఉంచుతాడంట.
ఆయన మాటల్ని నీ నోట ఉంచినప్పుడు దేవుని బిడ్డలారా, నీవు అందరికీ మంచిదానిగా ఉంటావు, అందరికీ మంచివాడిగా ఉంటావు, మేలు చేసే బిడ్డగా ఉంటావు, మేలును చేసేటటువంటి కుమారుడిగా నీవు ఉంటావు, మేలును అందించేటటువంటి కుటుంబంగా నీ కుటుంబం ఉంటుంది. ఆ స్థితిలో దేవునికి ఎంత మహిమ కలుగుతుంది నీ కుటుంబం ద్వారా. దేవునికి నీ ద్వారా మహిమ కలగాలని చెప్పి ఆయన నిన్ను నియమించుకున్నాడు, నీ కుటుంబాన్ని నియమించుకున్నాడు. కనుకనే నీ నోరు తెరిచినట్లయితే నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో అనేకమైన మేలుల చేత ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.